పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న సినీ ప్రముఖులపై మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వాళ్ళ ఒక్కల మీద కాకుండా యూట్యూబర్స్ మీద కూడా కేసు నమోదైంది. ఆ కేసు ప్రొసీజర్ ఏ విధంగా జరుగుతుంది, అది ఇందులో అరెస్టులు ఉంటాయా, కేవలం నోటీసులు ఇచ్చి ఆగుతారనే విషయం అంతా మాట్లాడడానికి హైకోర్టు Advocate Srikanth చింతల్ గారు ఉన్నారు. ఆయన అడిగి చాలా క్లారిటీ తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళి గారు.
బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్స్ వీళ్ళు నిర్వహించే వాళ్ళు కాకుండా ప్రమోట్ చేసే వాళ్ళ మీద కూడా ఇప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు.
ఎస్,
మియాపూర్లో ఫణీందర్ శర్మ అని ఇచ్చిన కంప్లైంట్ మేరకు వీళ్ళందరి మీద అయింది.
అవును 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 అవును
సరే, ఇందులో కేవలం బెదిరింపా లేదు
<laughs> సార్, లోన్ యాప్ వేరు, లోన్ యాప్స్కి దీనికి సంబంధం అంటే లోన్ యాప్స్ వేరు, లోన్లో జరిగే ఇల్లీగాలిటీస్ అవి వేరే ఉంది.
అండ్ ఏదైనా ప్రమోట్ చేయడానికి క్రైమే కదండి.
బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ గేమింగ్ సంబంధించి మాత్రము వీళ్ళు ప్రమోట్ చేయడం అనేది తప్పు. అంటే స్పెసిఫిక్గా ప్రొహిబిషన్ ఉన్నప్పుడు మనకు స్పెషల్గా ప్రతి స్టేట్కి ఒకటి ఉంది. ప్రొహిబిషన్ ఉన్నప్పుడు దీన్ని ప్రమోట్ చేయడం అనేది, సెలబ్రిటీస్ ఎండోర్స్ చేయడం అనేది కూడా ఇది డెఫినెట్లీ క్రైమే. కాబట్టి వీళ్ళకి నోటీసులు బెదిరిస్తారా అంటే
అంటే సార్, తెలంగాణ గ్యాంబ్లింగ్ యాక్ట్ ప్రకారం క్రైమ్ అంటున్నారు, కానీ నిర్వహించేది వేరే స్టేట్లో కాబట్టి మీ అక్కడ నిర్
ఎస్, నిర్వహించేది వేరే స్టేట్లో అయినా కానీ మురళి గారు అక్కడ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు <clears throat> specially మనకు తెలంగాణ గేమింగ్ యాక్ట్ సంబంధించి ఇప్పుడు వేరే స్టేట్స్ వదిలేద్దాం కాసేపు, వీళ్ళు ఇచ్చే లాజిక్ ఏంది అంటే వేరే స్టేట్లో అక్కడ పర్మిషన్ ఉంది కాబట్టి, ఫర్ ఎగ్జాంపుల్ గోవాలోనో కేరళలోనో ఎక్కడో లాటరీ, సిక్కిమో ఎక్కడో పర్మిషన్ ఉంది కాబట్టి మేము కంపెనీని అక్కడ రిజిస్టర్ చేస్తాము, అక్కడ రిజిస్టర్ చేసాము కాబట్టి అక్కడ కంపెనీ కిందకే వస్తుంది, మేము ఎక్కడైనా కానీ దీన్ని రన్ చేసుకోవచ్చు అని.
సిక్కిం ఎక్కడ ఉందండి,
మీకు ఇంటర్నెట్లోకి ఒకసారి వచ్చినప్పుడు ఇంటర్నెట్కి జియోగ్రఫికల్ బౌండరీ లేదు, భౌగోళికంగా ఇంటర్నెట్కి ఎక్కడ అంతరాయం లేదు. దాని కాన్సిక్వెన్స్ ఎక్కడుంది? తెలంగాణలో ఉంది. తెలంగాణలో ప్రమోట్ చేశారు. ఇంకొకటి ఏంది, ఈ ప్రమోషన్లో వాడిన భాష ఏంది? ప్రమోషన్లో వాడిన భాష కొంకణి కాదు, మలయాళం కాదు, సిక్కిం అస్సామీస్ భాష కూడా కాదు, తెలుగు భాషే. సో ఎక్కడ ప్రమోట్ చేశారు, ఎవరు ఏ టార్గెట్ ఆడియన్స్ని టార్గెట్ చేశారు?
టార్గెట్ చేసు
తెలుగు ప్రజల్ని టార్గెట్ చేశారు, తెలుగు ఆడియన్స్ని టార్గెట్ చేశారు. కాబట్టి స్పెషల్లీ ఇంకొకటి ఏంది అంటే, ఈ మన దగ్గర ఉండే ఈ యాక్ట్లో, తెలంగాణ గేమింగ్ యాక్ట్లో రీసెంట్ ఇన్ఫ్యాక్ట్ మీకు ఎమ్మెల్యే కాలనీ ఉంది కదా, ఇక్కడ బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీ ఉంది కదా, ఎమ్మెల్యే కాలనీ వాళ్ళు తెలంగాణ గేమింగ్ యాక్ట్లో ఉండే టూ థౌజండ్ సెవెంటీన్ అమెండ్మెంట్ మీద ఒక ఛాలెంజ్ చేస్తూ, అమెండ్మెంట్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో కూడా ఇంకా కేసు ఇంకా I think subject correction pending ఉంది. ఇంకా ఏంటంటే అన్నింటినీ తీసుకొచ్చి గేమింగ్లో పడేస్తారు, మేము క్లబ్లో పేకాడుకుంటే మాకు దానిలో గ్యాంబ్లింగ్లోకి గేమింగ్లోకి ఎలా వస్తుంది?
ఓకే
బయట బెట్టింగ్లో ఆడుకోవడం వేరు, రీక్రియేషన్ వేరు.
అదే ఇందులో స్కిల్ గేమ్ ఒకటి ఉంటుంది.
మాది మాది మేము సరదాగా ఆడుకునేది, పైగా స్కిల్ గేమ్, ఇట్లాంటివన్నీ పెట్టారు వాళ్ళు. స్కిల్ గేమ్ అంటే అందుకని ఇప్పుడు మనకు రమ్మీ స్కిల్ గేమ్, రమ్మీ అనేది స్కిల్ గేమ్.
ఇప్పుడు రమ్మీ స్కిల్ గేమ్ వస్తుంది అంటారా?
మీకు అట్లా అనుకుంటే గేమింగ్ గ్యాంబ్లింగ్ అనుకుంటే కౌన్ బనేగా కరోడ్పతిని కూడా తీసుకొని వచ్చి ఇది కుదరదు అని చెప్పి అనొచ్చు. కానీ అక్కడ ఎందు ఎందుకని ఆ గేమ్ని ఎందుకు పర్మిట్ చేస్తారు? ఒక ప్రైజ్ మనీ ఉంది, గేమ్ ఉంది. ఓన్లీ గేమ్ ప్రైజ్ మనీ రెండు ఆస్పెక్ట్స్ చూసుకుంటే ఇల్లీగల్ అనొచ్చు. కానీ అక్కడ స్కిల్ ఒకటి ఇన్వాల్వ్ అయ్యింది. ఆ స్కిల్ ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి ఇవన్నీ పర్మిటెడ్ అని చెప్పేసి బోల్డ్ జడ్జ్మెంట్స్ ఉన్నాయి దాని మీద. కాబట్టి ఈ రమ్మీ కానీ రమ్మీ ఆడడం అనేది చాలా వరకు ఆన్లైన్ పోకర్ అనేది ఆల్మోస్ట్ లీగలే అది. దానిలో ఏదైనా ఇల్లీగాలిటీ ఆస్పెక్ట్ ఉండి దాన్ని యూజ్ చేసుకొని ఏదైనా క్రైమ్ చేస్తే తప్ప రమ్మీ అనేది బై అండ్ లార్జ్ లీగల్గానే ఇండియాలో లీగలే. అయితే తెలంగాణ గేమింగ్ యాక్ట్కి వచ్చేసరికి ఏంటి అంటే, ఇన్ఫ్యాక్ట్ ఈ కేసు అయిన తర్వాత నేను కూడా దాన్ని యాక్ట్ స్టడీ చేశాను. అంతకుముందు నేను యాక్ట్లో బేసిక్గా తెలుసు, కానీ అది టూ థౌజండ్ సెవెంటీన్ కేసు వచ్చినప్పుడు తెలుసుకున్నాను దాని గురించి. ఈ డిజిటల్లో ఇంటర్నెట్లో చేసే గేమింగ్ కూడా ఎక్స్క్లూజివ్లీ ప్రొహిబిటెడ్ తెలంగాణకు సంబంధించి. ఇప్పుడు ఇదే చట్టం మళ్ళీ గోవాలో లేదు. గోవాలో ఆన్లైన్లో చేయొచ్చా అంటే చేయొచ్చు బహుశా. కేరళలో చేయొచ్చా అంటే కేరళలో దానికి ఒక స్పెషల్ లా ఉంది, సిక్కింలో దానికి ఒక స్పెషల్ లా ఉంది, కేవలం కేరళ వరకే వర్తించే లా అది. అక్కడ కూడా ఆన్లైన్లో చేయడానికి ప్రొహిబిషన్స్ ఉన్నాయి. అయితే తెలంగాణలోకి సంబంధించి పర్టికులర్గా ఆన్లైన్లో చేయడం కూడా ఇది తప్పే, క్రైమే.
క్రైమ్.
సో డెఫినెట్లీ ఆన్లైన్లో చేశారు కాబట్టి వాళ్ళ రిజిస్ట్రేషన్ ఎక్కడున్నా కానీ దాని కాన్సిక్వెన్స్ తెలంగాణలో ఉంది కాబట్టి డబ్బులు తెలంగాణ నుంచి వెళ్ళాయి కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తెలుగులో పెట్టారు, అమెరికాలో ఒక వ్యక్తి అమెరికన్ అకౌంట్ యూజ్ చేసి దానిలో యూజ్ చేశాడు, అందులో క్రైమ్ ఇక్కడ చేయలేము. నేను ఇప్పుడు తెలంగాణలో ఉన్నాను, నా బ్యాంక్ అకౌంట్ వేరే రాష్ట్రంలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ గోవాలో ఇది రిజిస్టర్ అయింది, గోవాలో నా బ్యాంక్ అకౌంట్ ఉంది, గోవా అకౌంట్లో నుంచి దానిలోకి డబ్బులు వేశాను, that cannot be crime.
అదే.
కానీ తెలంగాణలో నేను తెలంగాణ నుంచి తెలంగాణలో ఉంటూ ఇక్కడ ఇంటర్నెట్ వాడుకుంటూ ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ వాడుతూ నేను దానిలో ఆన్లైన్లో పార్టిసిపేట్ చేయడం అనేది ఇతను చేసినా కానీ క్రైమే.
సార్, మీరు చెప్తున్నట్లుగా ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ జరిగింది, ఇది కోట్లాది రూపాయలు, లక్షలాది రావచ్చు, కోట్లాది రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఎస్, అవును అవును ఎస్, ఈడీ హండ్రెడ్ పర్సెంట్ అవ్వచ్చు. ఎందుకంటే ఈడీలో స్పెషల్గా ఈ పిఎంఎల్ఏ యాక్ట్ ఇట్లాంటివి ఒక టూ త్రీ యాక్ట్స్ ఉన్నాయి పి వీటికి ఈడీకి, ఈడీ జ్యూరిస్డిక్షన్లో. సో ఈడీ డెఫినెట్గా క్వశ్చన్ చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ బ్యాంకర్స్ కానీ హ్యూజ్ అమౌంట్స్లో కానీ ఎక్కడన్నా ట్రాన్సాక్షన్స్ జరిగితే ఇన్ఫ్యాక్ట్ పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారం బ్యాంకర్స్ కూడా ఈడీకి ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది.
సో బ్యాంకర్స్ కూడా పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది, ఇట్లా జరుగుతున్నాయి మా దగ్గర ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, ఫ్రీక్వెంట్గా ఇట్లాంటి ట్రాన్సాక్షన్స్ పలానా ప్లాట్ఫామ్ నుంచి వస్తున్నాయి కాబట్టి మీరు దీని మీద ఏదైనా ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి బ్యాంకర్స్ కూడా చెప్పాల్సిన అబ్లిగేషన్ ఉంది వాళ్ళ మీద.
అంటే పోలీస్ కేసు కన్నా ఈడీ కేసుతోనే ఎక్కువ వీళ్ళకి.
ఈడీ కేసు, ఈడీ అయితే అంటే E D jurisdiction and powers wide కదండి పోలీసు కన్నా.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ ఏంటంటే ఫైన్ ఎక్కువ ఉంటుంది, ఇమీడియట్లీ వాళ్ళు.
అంటే ఫైన్ ఎక్కువ ఉంటుంది కదా!
ఇప్పుడు మనకు తెలంగాణలో ఫర్ ఎగ్జాంపుల్ డిపాజిటర్స్ యాక్ట్ ఉంది. డిపాజిటర్స్ యాక్ట్లో కేసు కూడా కాకుండా కేసు కూడా అవ్వకుండా ఈ ప్రాపర్టీస్ని సీజ్ చేయొచ్చు.
హ్మ్. సీజ్ చేయడం. హ్మ్.
అదే ఇప్పుడు మనం ఫోర్ ట్వంటీ ఉంది, దానిలో సీజ్ చేయలేము. డిపాజిటర్స్ యాక్ట్లో సీజ్ చేయొచ్చు, ఆక్షన్ కూడా చేసి పడేయచ్చు.
హ్మ్.
విత్ ఏంది కేసు కన్క్లూడ్ అవ్వకుండా క్రైమ్ తేలకుండా కూడా ఈ ప్రైమ్ ఆఫీస్ అయి ఉంటే అదొక ప్రొసీడింగ్ ఉంది.
అదే.
ఓకే, అది డిబేటబుల్, అది కరెక్టా కాదా అనేది నేను రాంగ్ అని చెప్తాను, బట్ చట్టం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ట్రయల్ కూడా కన్క్లూడ్ అవ్వకముందు ఈ పర్టికులర్ మనీ నుంచి నేను ఒక ప్రాపర్టీ కొన్నాను అంటే డిపాజిటర్స్ యాక్ట్ పెడితే డిపాజిటర్స్ యాక్ట్ సెక్షన్ ఫైవ్ కింద కేసులు కడతారు. కడితే అందులో మొత్తం ప్రాపర్టీని సీజ్ చేయొచ్చు. ఈ రైట్ పోలీసు వారికి వేరే క్రైమ్లో ఇంత ఎక్స్క్లూజివ్ రైట్ లేదు డిపాజిటర్స్ యాక్ట్ లాగా.
హ్మ్.
అట్లాగే ఈడీకి కూడా మీకు రెగ్యులర్ పబ్ రెగ్యులర్ పోలీస్కి లేని పవర్స్ రైట్స్ ఏంటంటే ఈడీ ఎక్కడన్నా సీజులు చేయొచ్చు, బ్యాంక్ అకౌంట్లు ఆపేయచ్చు, వాళ్ళకి స్పెషల్గా మళ్ళీ స్పెషల్ పర్మిషన్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. అట్లాగే ఈడీ దగ్గర కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్ చాలా మటుకు పోలీసు ఇన్అడ్మిసిబుల్ ఎవిడెన్స్లు ఏవైతే ఉంటాయో ఈడీ దగ్గర ఉండేవి అడ్మిసిబుల్ ఎవిడెన్స్లుగా మారుతాయి.
హ్మ్.
సో ఈడీ వైడ్ పవర్స్, దాని మీద డిబేట్ ఉంది.
అంటే ఒకవేళ ఈడీ ఈడీ నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది అనుకోండి, దీన్ని బేస్ చేసుకుని సిబిఐ కూడా వెళ్ళొచ్చా?
అంటే బే సిబిఐ వెళ్ళాలా లేదా అనేది స్టేట్ డెసిషన్. అది వెళ్ళొచ్చా అంటే అంత అంత లార్జ్ క్రై స్కేల్లో క్రైమ్ ఉందని నేను అనుకోవడంలా.
హ్మ్.
సిబిఐ వెళ్ళి వస్తే కానీ ఏదో క్రాస్ బార్డర్ టెర్రరిజం లాగా నేను ఇన్వాల్వ్ అయ్యి చేస్తాను అంత అవసరం లేదు.
అంటే ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు ప్రమోషన్ చేసిన వీళ్ళే, కానీ మూలాలు వేరే దగ్గర ఉన్నాయి కదా!
వీళ్ళు ఓన్లీ ప్రమోటర్స్ అండి. ప్రమోటర్స్కి ఏముంటుందండి మురళి గారు, ప్రమోటర్కి కంపెనీకి మధ్యలో ఒక అగ్రిమెంట్ ఒప్పందం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఒకవేళ ఇది కేసు ట్రయల్ దాకా వెళ్తే ఏమవుతుంది అంటే వెళ్ళదని నేను చెప్పట్లేదు, అంటే వెళ్తే అనే అనాలి చట్టపరంగా.
అంటే వెళ్తే అంటే వెళ్ళదని అర్థమా? ఆ! హ్మ్.
యాజ్ ఏ లాయర్ కూడా నేను నేనే కాదు కామన్ పబ్లిక్ కూడా వెళ్తే అని అనడమే కరెక్ట్.
వెళ్తుంది అనండి.
ఎందుకు అంటే పోలీస్ వారికి ఇన్వెస్టిగేషన్ తర్వాత charges prima facie made out అవ్వలేదు కాబట్టి మేము ఇన్వెస్టిగేషన్ డ్రాప్ చేస్తున్నాము అనే రైట్ అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఉంటుంది. ఈవెన్ అంటే ఛార్జ్షీట్ వేసిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఉంటుంది, పోలీస్ వారికి కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అని వేయచ్చు, ప్రైమా ఫేసే లేదని ఇవ్వచ్చు, ఫాల్స్ రిపోర్ట్ వేయచ్చు, ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి వెళ్తే అన్నాను నేను.
హ్మ్.
వెళ్తే అంటే వీళ్ళు తీసుకెళ్లరని కాదు, అట్లా అర్థం చేసుకోకండి.
హ్మ్. <chuckles> అచ్చా!
There is a provision, వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు.
హ్మ్. సార్ ఇందులో హ్మ్.
సో అట్లా వెళ్తే వెళ్తే క్రూషల్ ఆస్పెక్ట్ ఏముంటుంది అంటే ఈ ప్రమోట్ చేసిన వాళ్ళకి క్రిమినల్ ఇంటెన్షన్ ఉందా లేదా, ప్రమోట్ చేసిన వాళ్ళు తెలిసి చేశారా అంటే తెలియక తెలియకుండా చేసినా కానీ తప్పు తప్పే.
హ్మ్.
మనకు లేదు నాకు ఈ చట్టం తెలియదు తెలియక అమాయకంగా చేశానంటే కుదరదు. Ignorance of law no exception.
హ్మ్.
But for a lawyer.
<chuckles>
Jeremy Bentham అని ఒక మంచి జూరిస్ట్ ఉంటారు. ఆయన ఏమంటారు అంటే, సరదాగా చెప్తున్నా, ఒక లాయర్ మాత్రము చట్టం తెలియక తప్పు చేస్తే అతనికి మాత్రమే శిక్ష ఉండదు.
హ్మ్.
మేము మేము తెలియక చేసినా తెలిసి చేసినా కానీ కేసులు వాదించిన తర్వాత ఓడిపోయాం అనుకోండి, వీడికి చట్టం తెలియదని నాకు శిక్ష అయ్యారు.
హ్మ్. హుహు.
అది కామన్ మ్యాన్ కాదు.
హుహు.
నాకు చట్టం తెలియదు అంటే అది ఎక్సెప్షన్ కాదు.
సార్, ఇప్పుడు ఇందులో పెట్టిన సెక్షన్లు one one two, I T act sixty one ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష కాబట్టి అంటే నోటీస్ ఫార్టీ వన్ నోటీస్ అంతేనా?
yes ఎస్ అన్ని సెవెన్ ఇయర్స్ కన్నా తక్కువ. ఫార్టీ వన్ నోటీసే సరిపోతుంది.
ఆ!
ఫార్టీ వన్ నోటీస్ తర్వాత కూడా ఇప్పుడు ఆన్లైన్ కాబట్టి మొత్తం జరిగింది ఆన్లైన్ అండి. ఫిజికల్గా వీళ్ళు వెళ్ళి ఎంక్వైరీలు చేసి సీజర్లు చేసి అట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
అట్ the max ఏం చేస్తారు, వాళ్ళ ఆఫీసులకి ఏదైనా వెళ్తే కంప్యూటర్లో హార్డ్ డ్రైవ్లు సీజ్ చేస్తారేమో, అంతకన్నా ఏమి ఉండదు.
ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన మనీ ట్రాన్సాక్షన్ ఉంది కాబట్టి
మనీ ట్రాన్సాక్షన్ ఉంది కాబట్టి ఎవ్రీథింగ్ is digitised.
హ్మ్.
So డిజిటల్గా ఉంటుంది కాబట్టి మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్లే కాబట్టి పోలీస్ వారికి స్పెషల్గా దీనిలో ఆఫ్లైన్లో చేసి అంత ఏం లేదు, అంత అవసరం లేదు.
అంత అవసరం లేదు.
ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత పోలీస్ have right, బ్యాంకర్స్కి ఇన్ఫార్మ్ చేయొచ్చు, ట్రాన్సాక్షన్లు తీసుకోవచ్చు, సమన్ చేయొచ్చు, ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్ని సమన్ చేయొచ్చు.
హ్మ్.
దానిలో చూసుకుంటే మరి డైరెక్ట్ నెక్సెస్ ఏదన్నా ఉందా లేదా, ఈ అంటే కంపెనీకి అయితే ఖచ్చితంగా కేసులు ప్రూవ్ అవుతాయి, ఎందుకంటే కంపెనీ రన్ చేయడం అనేది ఇల్లీగల్ కాబట్టి.
హుహు. అవును.
సెలబ్రిటీ ఎండోర్స్మెంట్ ఎంతవరకు వాళ్ళకి పనిష్మెంట్ ఉంది అనేది it is a matter of trial.
సరే, కే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కొంతమంది తెలియక చేశామని క్షమించండి అంటూ సెల్ఫీ వీడియోలు పెట్టారు.
Yes,
దానివల్ల ప్రయోజనం ఉంటుందా?
నేను ప్రకాష్ రాజ్ గారిది ఒక్కరిది మాత్రం చూశాను. ఆయన ఒక్కరిది మాత్రము కొంచెం సబ్స్టెన్స్ ఉంది ఆయన చెప్పిన దానిలో. ఏంటంటే నేను టూ థౌజండ్ సెవెంటీన్లోనే కాదు అని చెప్పేశాను, నేను సెవెంటీన్ తర్వాత నేను ఈమెయిల్ కూడా రాశాను వాళ్ళకి, అవన్నీ నేను పోలీసు వాళ్ళు అడిగితే నేను చూపిస్తాను అని. ఒకవేళ నిజంగానే అట్లాగా ఉండుంటే, ఈయన విత్డ్రా అయ్యి ఉంటే ఆ అగ్రిమెంట్స్తో ఇది చెయ్యొద్దు, నేను దీన్ని ఎండోర్స్ చేయట్లేదు అని చేసిన తర్వాత కూడా వీళ్ళు కానీ ప్రమోట్ చేసి ఉంటే మేబీ ఆయన ఆయన మీద పెద్దగా ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ ఇంటెన్షన్ ఏంది అనేది అక్కడ క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది.
సార్, ఫైనల్గా చెప్పండి, తప్పు చేసామని వీడియో పెట్టిన మాత్రాన శిక్షను తప్పించుకోవచ్చా, లేదంటే జరిమానా నుంచి తగ్గించుకోవచ్చా?
శిక్ష నుంచి తప్పించుకోవడం అనేది శిక్ష నుంచి తప్పించుకోవడం అనేది జరగదు. వాళ్ళ క్రిమినల్ ఇంటెన్షన్ ప్రూవ్ అయ్యి వాళ్ళ యాక్టివ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని కానీ ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళందరికీ శిక్షలు పడితే మహా అంటే ఫైన్లు పడుతుండొచ్చేమో.
హ్మ్.
ఆ ఫైన్ కూడా శిక్షనే, శిక్ష ఫైన్ కాకపోతే జైలు కాకపోయినా కానీ పడుతుండొచ్చు.
శిక్ష కాకపోయినా ఆ!
చాలా వాటికి వాళ్ళు పెట్టిన దానిలో వన్ వన్ టూలో దీనిలో గేమింగ్ యాక్ట్లో అన్నీ కూడా six months one year second
అదే ఆహ్, triple one three one one two P T act.
one one two పెట్టారు, వన్ వన్ టూ పెట్టారు, వన్ ట్రిపుల్ వన్ పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
సో వన్ వన్ టూ కాబట్టి పెద్దగా దాని మీద ఓ జైలు శిక్ష పడిపోతుంది అనేది ఏం లేదు. సెలబ్రిటీస్ వరకు చెప్తున్నాను నేను, సెలబ్రిటీస్ వరకు ఫైన్ పడే ఆస్కారం మాత్రం ఖచ్చితంగా ఉంది.
అచ్చా!
అది కూడా వాళ్ళ ఇంటెన్షన్ ప్రూవ్ అయితే, వాళ్ళ అగ్రిమెంట్స్ కూడా వాళ్ళు చూపిస్తారు కదా డిఫెన్స్లో.
అదే. అదే. ఇదంతా ఈ ఎంతకాలం పట్టొచ్చండి?
ఛార్జ్ షీట్ ఫైల్ అయితే ఒక టూ త్రీ ఇయర్స్ పట్టచ్చు.
మళ్ళీ ఫైల్ అయితే
అంటే నేను నేను ఇప్పటికే చెప్తున్నాను, ఛార్జెస్ డ్రాప్ అవుతాయేమో నాకేం తెలుసు.
అవును. <chuckles>
ఇప్పుడు గేమింగ్ అంటున్నారు, వాళ్ళు గేమింగ్ అంటే రమ్మీ ఆడారా, లేకుంటే ఆన్లైన్లో ఏదైనా పూల్ ఆడారా, లేదంటే స్కిల్ గేమ్ ఏదన్నా ఉందా, లేదంటే మీరు డబ్బులు పెట్టి బటన్ నొక్కి రౌండ్ తిరిగితే దానిలో ఏదన్నా లక్కీ డ్రా వచ్చేస్తుంది, అలా ఉంటుందా?
హ్మ్.
అది కాదు కదా.
అదే.
ఇప్పుడు మీకు ఈవెన్ అమెజాన్లో కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ మంత్కో టూ మంత్స్కో లక్కీ డ్రా మీరు బటన్ తిప్పండి అని చెప్పి అది రౌండ్గా తిరుగుతుంది, ఏదో ఒక నంబర్ దగ్గర ఆగుతుంది.
ఆ! వస్తుంటాయి. అవును. తిరుగుతుంటాయి.
ఈ ఒక నంబర్ దగ్గర ఆగినప్పుడు you won ten thousand అని అంటాడు.
హ్మ్.
దానికి కూడా అమెజాన్ వాళ్ళు కూడా ఓన్లీ ఆ నంబర్ తిప్పడంలో ఉండదు. నంబర్ తిప్పడానికి ఒక క్వాలిఫికేషన్ కావాలి. ఒక ఐదు క్వశ్చన్లు అడుగుతాడు.
హుహు.
ఈ క్వశ్చన్లకు నేను పర్ఫెక్ట్గా ఆన్సర్ చెప్తే అప్పుడు నేను I can participate in lottery. So అంతకుముందు ఒక స్కిల్ యాడ్ చేశాడు. ఇట్లాంటిది ఏదన్నా ఉందో లేదో నాకు ఆ పర్టికులర్ గేమ్ నేను ఆడలేదు కాబట్టి నాకు తెలియదు.
హ్మ్.
ఆ గేమ్ స్ట్రక్చర్ కానీ బహుశా ఆ గేమ్ స్ట్రక్చర్లో ఫ్రాడ్ లేదు, స్కిల్ ఉంది, ఇట్లాంటి డిఫెన్స్లు ఏమన్నా తీసుకుంటారా అనేది కూడా నాకు తెలియదు. ఒకవేళ పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఇందులో పలానా స్కిల్ ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ఈ ప్రైమఫెసై కేసు అట్రాక్ట్ అవ్వలేదు అని కూడా ఛార్జెస్ డ్రాప్ చేయొచ్చు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ చూడకుండా ఛార్జ్ షీట్ దాకా వస్తుందా లేదా అని నేను చెప్పలేను, స్పెక్యులేషన్ కదా అది.
ఓకే. మొత్తం మీద తీసుకుంటే తప్పు చేశామని కాదు.
కానీ ఆన్లైన్లో నేను మీ ద్వారా నేను అందరు చెప్పాల్సింది ఏంటి అంటే, చాలా కేసులలో ఈ మధ్య ఒక కేసు చూశాను నేను.
హ్మ్.
అయితే అది చెప్పడము సమంజసం కాదేమో, కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్లో చెప్తున్నాను, నా క్లయింట్ ప్రైవసీ కాదు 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 ఒక large scale more than ten C R crime ఒకటి నా దృష్టికి వచ్చింది.
హ్మ్.
అందులో కూడా వాళ్ళు చేసిన విధానం చూస్తే ఆల్మోస్ట్ ఇట్లాంటిదే. గేమింగ్ లేకుంటే స్టాక్ ఇన్వెస్ట్ చేయండి, మీరు స్టాక్ ఇన్వెస్ట్ చేస్తే త్రీ మంత్స్లో ఎంత అవుతుంది, ఫోర్ మంత్స్లో ఎంత అవుతుంది, ఈ మధ్యలో స్క్రాచ్ కార్డు ఉంటుంది, లక్కీ డిప్ ఉంటుంది, ఇట్లాంటివి.
అదే ఇన్వెస్ట్‌మెంట్ ఫ్రాడ్. అవును.
ఈ లక్కీ డిప్లో స్క్రాచ్ కార్డులో అమౌంట్స్ చూసినా కానీ రెండు మూడు కోట్ల దాకా ఉంది. ఇంకొకటి, మేము సుప్రీంకోర్టులో ఒక విక్టిమ్ తరఫు నుంచి సుప్రీంకోర్టులో నేను లాస్ట్ వీక్ ఛాలెంజ్ చేశాను.
హ్మ్.
సో ఆ సుప్రీంకోర్టును అప్రోచ్ అయినప్పుడు కూడా మల్టిపుల్ స్టేట్స్లో ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కేరళ నుంచి, అంటే నా క్లయింట్కి కేరళ నుంచి, హైదరాబాద్ పోలీసుల నుంచి, తమిళనాడు పోలీసుల నుంచి, ఇట్లా మల్టిపుల్ స్టేట్స్ నుంచి ఈవిడ అకౌంట్ని బ్లాక్ చేశారు.
హుహు.
ఈవిడ తీరా చూస్తే ఈవిడ విక్టిమ్, ఈవిడ మనీ ఇన్వెస్ట్ చేసింది ఇట్లాంటి వాటిలలో, ఈ ఆన్లైన్ గేమింగ్, ఈ ఆన్లైన్ దీనిలలో మనీ ఇన్వెస్ట్ చేసింది ఆమె.
ఓకే. హ్మ్.
సో ఈమెని అక్యూజ్ చేయలేదు, అదొక్కటి కొంచెం సంతోషం అనుకోవాలి. బట్ ఆ అమౌంట్ అంతా సీజ్ అయిపోయింది. మేము సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసాం, ఎందుకంటే మల్టిపుల్ స్టేట్స్ ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
కాబట్టి పబ్లిక్కి చెప్పేది ఏంటి అంటే, ఈ ఆన్లైన్లలో చేసేటప్పుడు ఆన్లైన్లో మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసిన, ఎక్సెప్ట్ అది ఆన్లైన్ స్టాక్ మార్కెట్లో పెడతాను అంటే ఏ సెబీలు అన్ని అప్రూవల్స్ చూసుకొని మీరు పెట్టండి. ఎవరంటే వాళ్ళు ఫేస్బుక్లో పలానా సెలబ్రిటీ చేశాడు, పలానా నాకు తెలిసిన వాడు ఎండోర్స్ చేశాడు, లేదంటే ఇదేదో చైన్ మార్కెటింగ్ ఉంది, ఇలాంటివన్నింటిని నమ్మి మోసపోకండి. గేమింగ్, గ్యాంబ్లింగ్ వల్ల వచ్చే డబ్బులు అవి మీవి కాదు. ఇది ఈజీ మనీ, ఫ్రీ మనీ, దానికి అలవాటు పడ్డం అనేది కూడా సమాజానికి మంచిది కాదు. గవర్నమెంట్ కూడా ఇంటర్నెట్లో ఇట్లాంటివన్నీ ఐడెంటిఫై చేసి, మీ దగ్గర స్పెషల్ టీమ్స్ ఉన్నాయి, స్పెషల్ సెల్స్ ఉన్నాయి, ఐడెంటిఫై చేసి వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. గవర్నమెంట్ వైడ్ పబ్లిసిటీ ఇవ్వకుండా, ఇలాంటివి కరెక్ట్ కాదు అని వైడ్ పబ్లిసిటీ ఇవ్వకుండా మీకు ఇట్లాంటివే జరుగుతాయి. ఈవెన్ సెలబ్రిటీస్ కూడా చాలామంది నాకు తెలియదు అంటున్నారు, నిజంగా కూడా తెలిసి ఉండకపోవచ్చు.
అవును అవును
So you have to give publicity. ఈ గేమింగ్ యాక్ట్ ఒకటి ఉంది, తెలంగాణలో ఒకటి ఉంది, దీనిలో కొన్ని అమెండ్మెంట్లు వచ్చాయి అనేది లాయర్స్కి మాకే ఏదైనా కేసు వస్తే కానీ ఓహో ఇది ఉందా అని చెప్పేసి మేము దాని గురించి చూస్తాం. జనరల్ పబ్లిక్ ఎట్లా తెలుస్తుంది? So ignorance of law exception కానప్పటికీ మీకు నాలెడ్జ్ ఆఫ్ లా ఇవ్వాల్సింది స్టేట్. కాబట్టి స్టేట్ బాధ్యత ఆ, ఇట్లాంటి వాటి మీద ఉంటుంది. పబ్లిక్ అందరూ కూడా వాళ్ళు ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకోండి, కాషన్ పా పాటించండి. ఎవరు చెప్తే వాళ్ళు చెప్పారని చెప్పి ఆన్లైన్లో నమ్మి మోసపోకండి. ఎందుకంటే ఒక్కసారి మీ డబ్బులు పోయినాయి అంటే తిరిగి తెచ్చుకునే ఆస్కారాలు చాలా చాలా తక్కువ, అరుదు. అంటే you will lose your money. ఈ గేమింగ్లు, గ్యాంబ్లింగ్లు వాటి జోలికి వెళ్ళొద్దని నేను మీ ద్వారా పబ్లిక్ చెప్పాలనుకుంటున్నాను.
బెట్టింగ్ యాప్ల మీద కేసులు పెట్టడం కాదు, ముందు బెట్టింగ్ యాప్ల వల్ల కేసులు అవుతాయి అనే విషయాన్ని ప్రజలకు అవగాహన కల్పించడంలో ప్రభుత్వం ముందుండాలంటున్నారు శ్రీకాంత్ గారు. ఆయన చెప్తుంది నిజమే. కేసులు పెట్టి అరెస్టులు చేయడం, నోటీసులు ఇవ్వడం కాకుండా ఏ నేరం చేస్తే ఏ సెక్షన్ వస్తుంది అనే విషయాన్ని ముందుకు ప్రజలకి తెలియజేస్తే తర్వాత కూడా నేరం జరిగితే అప్పుడు కేసులు పెట్టచ్చు అంటూ చెప్తున్నారు. ఇక ఆన్లైన్లో జరిగే ఫ్రాడ్ గురించి చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏది జరిగినా సరే ఫిజికల్గా చూడండి, ఆన్లైన్లో చేస్తే మోసపోవడం ఖచ్చితం అంటూ ఆయన చెప్తున్నారు. ఇది ఆన్లైన్ ఫ్రాడ్లతో పాటు బెట్టింగ్ యాప్లో సెలబ్రిటీకి ఇచ్చిన నోటీసులపై శ్రీకాంత్ చింతల్ గారి అభిప్రాయం. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అండి. Thank you.
నమస్తే.